MANA DEVALAYAM channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. విధి బలీయమైనది, ఎంతటి వారైనా దాని ముందు తల వంచక తప్పదు. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, ఆ అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు విష్ణు భక్తుడు, వీరాధి వీరుడు. అయినా కూడా అతను పాము కాటుకు గురి కావలసి వచ్చి ఆ వివరాలన్నీ మనము గత వీడియోలో విన్నాము. ఆ వీడియో ఈ నెల మూడో తారీఖున పబ్లిష్ అయింది. చూడని వారు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి దాన్ని చూసి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ రసరమ్యమైనటువంటి అత్యంత ఆసక్తికరమైనటువంటి కథను మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. ఇప్పుడు చూడండి, కథ ఎంత వేగంగా వెళుతుంది, ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఆశ్చర్యం. పరీక్షిత్ మహారాజును పాముకాటు నుంచి తప్పించడానికి కశ్యపుడు అనేటటువంటి బ్రాహ్మణుడు బయలుదేరితే అతన్ని అడ్డగించాడు సర్పరాజు అయినటువంటి తక్షకుడు. కావలసినంత ధనం ఇచ్చేసి అతన్ని వెనక్కి పంపించేశాడు. ఇదే విధి బలీయము అంటే. విధి విలాసం చూడండి ఎలా జరుగుతుందో. అలా చేసిన తరువాత తమ కుమారులందరినీ పిలిచి, సర్పకుమారులందరినీ పిలిచి తక్షకుడు ఇలా అన్నాడు: మీరంతా బ్రాహ్మణ వేషాలు ధరించి బుట్టల కొద్దీ పూలు పండ్లు తీసుకొని పరీక్షిత్తు వద్దకు వెళ్ళండి. నేను మీ వెంటే అదృశ్య రూపంలో వస్తాను అని వారితో తన పథక రచనకు నాందిగా చెప్పాడు. తక్షకుడు చెప్పినట్లే బ్రాహ్మణ వేషంలో ఉన్న సర్పాలన్నీ మంచి మంచి వాసనలు వెదజల్లే పుష్పాలను, మధురమైన పండ్లను పరీక్షణ మహారాజుకు బహుకరించారు. వారికి తక్షకుడు ఏమి చేయబోతున్నాడో తెలియదు. పరీక్షిత్తుకు ఋగ్వేదమన్నా యజుర్వేదంలో క్రమపాఠాలన్నా ఎంతో ప్రీతి. ఇది తెలుసుకుని బ్రాహ్మణ వేషధారులంతా అవే పఠిస్తూ పరీక్షిత్తుకు ఆనందం కలిగించారు. ఓహోహోహో, చూడండి, పాములు వేదాలు వల్లిస్తున్నాయి. ఆహాహాహా. ఆ ఆనందంలో పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు: మంత్రులారా, శృంగి శాపమిచ్చి నేటితో ఏడు రోజులు పూర్తి అయిపోతోంది. కొంచెంసేపట్లో సూర్యాస్తమయం అయితే నేను ఆ శాపం నుంచి బయటపడినట్లే. ఈ సంతోష సమయంలో మీరు తలా ఒక పండు తీసుకొని ఆరగించండి, నాకు ఒక పండు ఇవ్వండి అని ఉల్లాసమైన కంఠంతో అన్నాడు. ఆహాహాహాహా, ఇందులో ఆశ్చర్యమేముంది, పండు ఇమ్మన్నాడు అంతే కదా. అక్కడే ఉంది.
జాగ్రత్తగా వినండి. ఆపై బ్రాహ్మణ వేషంలో ఉన్న నాగకుమారులను సత్కరించి పంపించి వేశాడు. సరిగ్గా అప్పుడే సరిగ్గా అప్పుడే విధికి వశుడై కాలమహిమను తప్పించుకొనలేక పరీక్షిత్తు సూర్యాస్తమయం కాకుండానే తన చేతిలోని పండును చీల్చి తినబోతూ ఉండగా ఆ తినబోతుండగా అందులో నుండి ఒక నల్లని పురుగు రూపంలో తక్షకుడు బయటికి వచ్చి చూస్తుండగానే జేగురు వనంలోనికి మారి త్రాచుపామై విషాన్ని క్రక్కుతూ పరీక్షితును కాటేసి ఏం జరిగిందో పరీక్ష తెలుసుకునే లోపే జరజరా పాకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అబ్బా అబ్బా ఊహించలేం కదా, మనం ఎవ్వరం ఊహించలేదు. సూర్యాస్తమయం కాకుండానే పండుని చీల్చి తినబోతుంది. ఇక్కడ సూర్యాస్తమయం కాకుండానే అన్నది ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటే ఏడు రోజుల లోపు, ఆ ఏడో రోజుకు గడువు ఏమిటి? సూర్యాస్తమయం అయితే ఏడో రోజు పూర్తయిపోతుంది. కాబట్టి సూర్యాస్తమయం కాకుండానే పండు తినడానికి ఉపక్రమించాడు. ఆ పండులోంచి పురుగు వచ్చింది. అరే పురుగే కదా, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది పండులో అనుకో. ఆ నల్లని పురుగు రూపంలో వచ్చాడు సర్పరాజు తక్షకుడు. ఊహించగలమా? ఒంటి స్తంభం, ఒంటి మేడ స్తంభం కట్టుకున్నాడు. రక్షక భటుల్ని చీమ కూడా దూరనంతటువంటి పగడ్బందీగా ఏర్పాట్లు చేసుకున్నాడు. మరి భటులు బాగానే కాపలా కాశారు. ఏ రూపంలోనూ రాలేదు, కనీసం పురుగు రూపంలో కూడా రాలేదు. పండులోంచి వచ్చాడు. పండులో ఉంటుందని ఎవరైనా ఊహిస్తారా? అదే విధి. అది తక్షకుడు చిమ్మిన విషాగ్ని ప్రభావం చేత ఒంటి స్తంభం మేడ కాలి బూడిదైపోయింది. ఆ విధంగా నీ తండ్రి పరీక్షిత్తు మరణించాడు అని జనమేజయ మహారాజు అతని సచివులకు అంటే మంత్రులకు తెలియచేశారు. పరీక్షన్ మహారాజు కుమారుడైనటువంటి జనమేజయ మహారాజు సర్పయాగం చేస్తున్నాడు. ఆ చేసే ముందే ఈ వివరాలన్నీ తెలుసుకున్నాడు తన మంత్రుల ద్వారా. మంత్రులు జనమేజయ మహారాజుకు ఇంకా ఇలా చెప్తున్నారు. జనమేజయ మహారాజా, కేవలము శృంగి శాపమిస్తూ తన ద్వారా పరీక్షిత్తు చనిపోతాడని చెప్పడంతో తక్షకుడు ఈ పాపానికి ఒడిగట్టాడు. నిజానికి కురువంశానికి తక్షకునికి ఏ విధమైన వైరమూ లేదు. నీవు కావలసినంత కీర్తిని మూటగట్టుకున్నావు. కాబట్టి ఇప్పుడు నీవు సర్పయాగం చేసినా నిన్ను ఎవరూ తప్పుపట్టరు. నీవు తక్షణమే సర్పయాగం తలపెట్టి ఆ తక్షకుని వంశాన్ని అగ్నికి ఆహుతి చెయ్యి అని మంత్రులంతా ముక్తకంఠంతో జనమేజయ మహారాజుకు చెప్పారు.
అదండి కథ. ఇంకా ఉంది, అయిపోలేదు. జనమేజయుడు హోమగుండాన్ని, యజ్ఞవాటికను శాస్త్రప్రకారం తయారు చేయించి భార్య వపుష్టమతో కలిసి యజ్ఞశాలలో ప్రవేశించాడు. అయితే అయితే మళ్ళీ ఏదైనా అవాంతరమా? దాదాపు అలాంటిదే. అక్కడ ఉన్న వాస్తు పండితుడు ఒక ఆయన ఇలా అన్నాడు, మహారాజా, నీవు ఎంత జాగ్రత్తగా ఈ యజ్ఞం నిర్వహించాలని ప్రయత్నించినా ఈ యాగం చివరి వరకు కొనసాగదు. మధ్యలో ఒక బ్రాహ్మణుని చొరవతో, ఆయన సలహాతో నీవు ఈ యాగం ఆపేస్తావు అని చెప్పాడు. అమ్మ బాబోయ్, అదెలా జరుగుతుంది? సాధ్యమా? ముందే చెప్పేస్తున్నాడు నువ్వు ఆపేస్తావని. అయినా జనమేజయుడు అప్పుడు తాను ఉన్న మానసిక పరిస్థితిలో ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు పట్టించుకోలేదు. అది మన మనస్థితి కూడా విధికి అనుగుణంగా మారిపోతూ ఉంటుంది. అప్పటిదాకా మన మనస్థితి ఇంకోలా ఉండొచ్చు, కానీ విధికి అనుగుణంగానే మన మతులు బుద్ధులు మారిపోతూ ఉంటాయి. ఇది మనం గమనించాలి. ఇంకేముంది, యాగం మొదలైంది. ఋత్విక్కుల మంత్రోచ్చారణలతో ఆ యాగశాల దద్దరిల్లుతూ ఉండగా ఎక్కడెక్కడి నుండో సర్పాలు వరుసలు వరుసలుగా, కుప్పలు తెప్పలుగా, రెండు తలల పాములు, ఐదు తలల పాములు కూడా వచ్చి హోమగుండంలో పడి మాడి మసైపోతున్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా! అగ్నిలో పడి కాలిపోతున్న ఆ సర్పాల తలలు పగిలి వికృత శబ్దాలతో ఆ వాతావరణం అంతా నిండిపోయింది. ఓహో! అలా పరిస్థితి విషమించడంతో రానున్న ప్రమాదం పసిగట్టి సర్పజాతి క్షయాన్ని, తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తక్షకుడు వెళ్ళి ఇంద్రుడిని శరణు వేడుకున్నాడు. ఇంద్రుడు తక్షకుని మీద దయతలిచి కద్రువశాపం సర్పజాతి మీదనే కాని తక్షకుని వంటి సర్పశ్రేష్ఠుని మీద కాదు అని గ్రహించి తక్షకునికి ఇంద్రుడు అభయం ఇచ్చాడు. అమ్మయ్యా! అదే సమయంలో వాసుకి సోదరి జరత్కారువు తన కుమారుడైన ఆస్తికుడిని జనమేజయుని దగ్గరకు వెళ్ళి సర్పయాగం జరగకుండా నివారించి అతని మేనమామల ప్రాణాలు కాపాడమని చెప్పింది. తల్లి తనను అడిగిన సహాయానికి ఆస్తికుడు ఇలా అన్నాడు, సరే అమ్మా, ఇంతవరకు చనిపోయిన సర్పాల గురించి చింతించకండి. ఇక ముందు సర్పజాతి నాశనం అవ్వకుండా నేను ప్రయత్నిస్తాను అని చెప్పి తల్లి వద్ద సెలవు తీసుకుని ఆమె ఆశీర్వాదంతో జనమేజయుని యాగశాలకు వెళ్ళాడు. ఓహోహో! మరి ఆస్తికుడు యాగాన్ని ఆపగలిగాడా? చూడండి, వినండి. వెళ్తూ వెళ్తూనే జనమేజయుని కీర్తిస్తూ అతని అభిమానాన్ని చూరగొన్నాడు ఆస్తికుడు. ఆస్తికుని వాక్పటిమకు, వాక్చాతుర్యానికి జనమేజయుడు అబ్బురపడి సంతుష్టుడై ఇలా అన్నాడు, మునిశ్రేష్ఠ, నీకేం వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు.
చూసారా, బుట్టలో పడేశారంటారే, పొగిడి బుట్టలో పారేయచ్చు అంటారు. అలాగే కీర్తించి రాజుని కీర్తించి అతని అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఒక ఆయుధం చేయలేని పని ఒక మంచి మాట చేస్తుంది అంటారు. ఒక ప్రేమతో, వాత్సల్యంతో, పొగడ్తలతో కూడినటువంటి వాక్కు ఒక ఆయుధం కన్నా బలమైనదని ఇందుకే అంటారు. సరే, కథలో ముందుకెళ్దాం. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆస్తికుడు ఇలా అన్నాడు. ఆడి తప్పనివాడా, సత్యవాక్ పరిపాలకుడా, జనమేజయ మహారాజా. బా, ఆడి తప్పనివాడా, సత్యవాక్ పరిపాలకుడా, జనమేజయ మహారాజా. ఇదేమిటి, ఈ మాటలు ఎందుకు ప్రయోగించాడు అంటే, ఆడి తప్పనివాడా, సత్యవాక్ పరిపాలకుడా అంటే ముందు కాళ్ళకు బంధం వేస్తున్నాడు. తాను అడగబోయే దానిని మళ్ళీ నేను చేయలేను అని అనకుండా ముందు కాళ్ళకు బంధం వేసేసాడు. అంటే నువ్వు నువ్వు చెప్పిన మాటని నువ్వు నిలబెట్టుకుంటావని ముందే అతనిని బంధించి వేశాడు. చూసారా, ఇది తెలివితేటలంటే. ఆడి తప్పనివాడా, సత్యవాక్ పరిపాలకుడా, జనమేజయ మహారాజా, నా యందు దయగలవాడవై నా యందు దయగలవాడవై నా బంధుగణమైన సర్పజాతిని రక్షించు, నాకు సంతోషాన్ని కలిగించు అని ప్రార్థించాడు. చూసారా, నాకు సంతోషాన్ని కలిగించు అన్నాడు. ముందు తనే రాజుకు సంతోషాన్ని కలిగించాడు. ఇప్పుడు రాజుని తనకి సంతోషం కలిగించమంటున్నాడు. అంటే ఇచ్చి పుచ్చుకోవడం, గివ్ అండ్ టేక్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇది తెలివి. ఇదే మనం గ్రహించాలి. మనకి ఊరికే ఎవరో అడిగితే ఏమి ఇచ్చేయరండి. నువ్వు ఏదైనా ముందు చేయగలగాలి. ఆ స్థితిలో నీవు ఉండాలి. అంటే నీకు జ్ఞానమో ఏదో ఒక శక్తి నీకు ఉండాలి. రాజుకి బలం ఉంటే నీకు ఆ జ్ఞాన మహిమ ఉండాలి, జ్ఞానశక్తి ఉండాలి, ఏదో ఒక శక్తి నీలో ఉండాలి. ఆస్తికుని అభ్యర్థనను సభలో ఉన్న మిగిలిన బ్రాహ్మణ సముదాయం కూడా సమర్థించింది. అందరి మాటలు విన్న జనమేజయ మహారాజు ఆస్తికుని కోరిక ప్రకారం సర్పయాగం ఆపు చేశాడు. ఆగిపోయిందండి. ఆ వాస్తు పురోహితుడు చెప్పాడు, ఆపేస్తావు నువ్వు సర్పయాగం అని. అదే జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. కేవలం జనమేజయ మహారాజు సంతోషపడ్డవే కాదు, ఆస్తికుడు చెప్పినటువంటి మాట సభలో ఉన్న బ్రాహ్మణ సముదాయానికి అందరికీ కూడా నచ్చింది. అందుకే వాళ్ళు దాన్ని సమర్థించారు. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి అంటే, మనం చెప్పే విషయము ఎదుటివాడి ఒక్కడికే కాకుండా అందరికీ కూడా సమ్మతంగా ఉండే విధంగా మనం మాట్లాడగలిగితే మనము ఏదైనా ఒక ఘనకార్యం చేయగలము, లేదా ఒక ఉపద్రవాన్ని ఆపగలము అనేటటువంటి విషయాన్ని గ్రహించడం కోసమే ఈ కథ. దీన్ని మనం గ్రహించగలిగితే ఈ కథకు సార్థకత చేకూరినట్లే. అదే సమయంలో తక్షకుడు ఆకాశంలో ఇంద్రుని సింహాసనానికి వేళ్లాడుతూ కనిపించాడు. ఆస్తికునికి అది చూసి ఆశ్చర్యం వేసింది.
అప్పుడు ఇలా అన్నాడు, తక్షక, నీవు వెనక్కు వెళ్ళిపోవచ్చు. నా మాట మన్నించి సర్పయాగం నిలిపివేశాడు జనమేజయ మహారాజు అని చెప్పాడు. బ్రతుకు జీవుడా అని తక్షకుడు వెళ్ళిపోయాడు. ఇదండి పరీక్షిత్ మహారాజు మరణించినటువంటి విధానము. విన్నారు కదా విధి ఎంత బలీయమైనదో. ఇలాంటి మరొక ఆసక్తికరమైన కథతో, జీవిత పాఠాలను తెలియచెప్పేటటువంటి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.